అందరము లేచి నిలబడి ప్రవేశ గీతం పాడుకుందాం. యాజక గురువులు ప్రవేశిస్తున్నారు. దయచేసి అందరూ కూడా లేచి నిలబడదాం. ప్రభాత వేళలో గుడి గంటల నాదస్వరం గగనమంత ప్రతిధ్వనించి ప్రభుపాద పూజకు పిలిచెను నిన్ను. స్వాగతం స్వాగతం స్వాగతం. ప్రభాత సమయములో గుడి గంటల నాదస్వరం గగన తరంగమై ప్రభు పూజకు పిలిచెనుగా. ప్రభాత సమయములో గుడి గంటల నాదస్వరం గగన తరంగమై ప్రభు పూజకు పిలిచెనుగా. పరులతో సఖ్యమై ప్రణతులే చేయగా వేగమే చేరుము ఈ దివ్య పూజకు. పరులతో సఖ్యమై ప్రణతులే చేయగా వేగమే చేరుము ఈ దివ్య పూజకు.
కరుణామయుని కరుణను పొందే కలువరి బలియాగం, పాప క్షమాపణ వాక్య బోధన ఆత్మకు ప్రక్షాళన.
కరుణామయుని కరుణను పొందే కలువరి బలియాగం, పాప క్షమాపణ వాక్య బోధన ఆత్మకు ప్రక్షాళన.
పరమ ప్రసాదము గైకొనరారండి, హృదయపు వాంఛలు తీర్చునురారండి, పరులతో సఖ్యమై ప్రణతులే చేయగా వేగమే చేరుము ఈ దివ్య పూజకు. పరులతో సఖ్యమై ప్రణతులే చేయగా వేగమే చేరుము ఈ దివ్య పూజకు.
క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనకందరికీ కూడా ఎంతో ఆనందదాయకరమైనటువంటి రోజు. ఎందుకన్నా మన గ్రామములో ఈ పవిత్రమైనటువంటి ఆ దేవుని స్మరణ చేసుకుంటూ మన తలంపులను, మన యొక్క ఆలోచనలను, మన యొక్క ప్రార్థనలను ఆ ప్రభువుకు సమర్పించి భక్తియుతంగా ప్రార్థన చేద్దాం. దయచేసి అందరూ కూర్చోండి. గొల్లపల్లె రాయప్ప కుమారులు గొల్లపల్లె భాస్కర్ రావు, సుజాత వారి యొక్క కుటుంబాన్ని దేవుడు దీవించి కాచి కాపాడాలని, కుటుంబంలో శాంతి సమాధానం దయచేయమని పూజ కోరువారు భాస్కర్ రావు, సుజాత మరియు కుటుంబ సభ్యులు. గొల్లపల్లె రాయప్ప, మీరమ్మ మరియు సుస్మిత, లావణ్యకు దేవుడు మంచి ఆరోగ్యం దయచేసి కుటుంబంలో శాంతి సమాధానము, ఆరోగ్యము దయచేయమని పూజ కోరువారు రాయప్ప, మీరమ్మ కుటుంబ సభ్యులు. గొల్లపల్లి సుధాకర్, మోక్షవతి వారి యొక్క పిల్లలు తరుణ్ తేజ, దేవత్ తేజ వారిని దీవించి కాచి కాపాడాలని, మంచి ఆరోగ్యం దయచేయమని, కుటుంబంలో శాంతి సమాధానం దయచేయమని పూజ కోరువారు సుధాకర్, మోక్షవతి మరియు కుటుంబ సభ్యులు. గొల్లపల్లి విలియం బాబు, సునీత, భానుప్రకాష్, తనుశ్రీ, హర్షిని దేవుడు దీవించి కాచి కాపాడాలని, మంచి ఆరోగ్యము, కుటుంబంలో శాంతి సమాధానము, జ్ఞానము దయచేయమని పూజ కోరువారు విలియం బాబు, సునీత మరియు కుటుంబ సభ్యులు. గొల్లపల్లి పవన్ కుమార్, రాములమ్మ, స్వప్న, పవన్, సాకేత్, సాహితి దేవుడు దీవించి కాచి కాపాడాలని, ఆరోగ్యము దయచేయమని, కుటుంబంలో శాంతి సమాధానం దయచేయమని పూజ కోరువారు పవన్ కుమార్ మరియు కుటుంబ సభ్యులు. అట్లూరి జయరాజ్, భారతి, వినయ్, వినోద్ వారి యొక్క కుటుంబాన్ని దేవుడు దీవించి బిడ్డలకు మంచి జ్ఞానమును ఆరోగ్యమును దయచేయమని పూజ కోరువారు కుటుంబ సభ్యులు. జైపాల్, గొల్లపల్లి జైపాల్, జయమేరీ వారి యొక్క కుటుంబ సభ్యులు. ఆగ్నేష్, సిస్టర్ ఆగ్నేష్, అగస్టిన్, దివాకర్, అల్లుడు శివ, కూతురు దివ్య, అన్వితాను దేవుడు దీవించి కాచి కాపాడాలని, ఆరోగ్యము దయచేయమని, కుటుంబంలో శాంతి సమాధానం దయచేయమని పూజ కోరువారు జైపాల్, జయమేరీ మరియు కుటుంబ సభ్యులు. గొల్లపల్లె భాస్కర్, చంద్రకళ వారి పిల్లలు తేజస్, లెనిన్ను దేవుడు దీవించి కాచి కాపాడాలని, మంచి ఆరోగ్యం దయచేసి కుటుంబంలో శాంతి సమాధానం దయచేయమని పూజ కోరువారు భాస్కర్, చంద్రకళ మరియు కుటుంబ సభ్యులు. గొల్లపల్లె చంద్రమౌళి, విజయలక్ష్మి వారి పిల్లలు శ్రావణి, అస్మిత, దిశిత, విలేకుని దేవుడు దీవించి కాచి కాపాడాలని, మంచి ఆరోగ్యం దయచేయమని, కుటుంబంలో శాంతి సంబంధం దయచేయమని పూజ కోరువారు కుటుంబ సభ్యులు. గొల్లపల్లె సుందరయ్య, సులోచనమ్మ వారి పిల్లలు అక్షయన్, అనిల్, అఖిల్, రవికుమార్ను దేవుడు దీవించి కాచి కాపాడాలని, కుటుంబంలో శాంతి సమాధానం దయచేయమని పూజ కోరువారు కుటుంబ సభ్యులు. గొల్లపల్లె జియన్న వారి యొక్క కుటుంబంలో దేవుడు చేసినటువంటి సకల మేలులకు కృతజ్ఞత తెలియపరుస్తూ, మరియు కుమార్, సునీత తాను దేవుడు దీవించి కాచి కాపాడాలని పూజ కోరువారు గొల్లపల్లె జియన్న మరియు కుటుంబ సభ్యులు. వేణుగోపాల్ వారి యొక్క కుటుంబాన్ని దేవుడు దీవించాలని, వారి కుటుంబంలో శాంతి సమాధానం దయచేయమని పూజ కోరువారు కుటుంబ సభ్యులు. గొల్లపల్లె ప్రకాష్ వారి యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దేవుడు దీవించి కాచి కాపాడాలని, ఆరోగ్యం దయచేయమని, శాంతి సమాధానం దయచేయమని పూజ కోరువారు గొల్లపల్లె ప్రకాష్ మరియు కుటుంబ సభ్యులు. గోపాల్ రెడ్డి వారి యొక్క కుటుంబం కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఆ దేవాతి దేవుని యొక్క దీవెనలు ఎల్లవెల్ల ఉండాలని పవిత్రమైనటువంటి బలిలో కోరువారు కుటుంబ సభ్యులు. గొల్లపల్లె రాజయ్య అమ్మ వారి యొక్క కుమార్ రాజయ్య, భారతి, రాహువి, నిత్య బాబు, సంతోషం దేవుడు దీవించి కాచి కాపాడాలని, మంచి ఆరోగ్యం దయచేయమని పూజ కోరువారు గొల్లపల్లి రాజయ్య, జయమ్మ మరియు కుటుంబ సభ్యులు. గొల్లపల్లి జయన్న, కుమారి, నందిని, మహిమ రోహిత్, చాందిని, జయరాజ్, సునీత, నాగేంద్ర, వర్షిని, హర్షిని దేవుడు దీవించి కాచి కాపాడాలని, కుటుంబంలో శాంతి సమాధానం ఇచ్చమని పూజ కోరువారు కుటుంబ సభ్యులు.
గొల్లపల్లె చిన్నయ్య, ఆగ్నేసమ్మ వారి యొక్క కుటుంబాన్ని దేవుడు దీవించి కాచి కాపాడాలని, కుటుంబంలో శాంతి సమాధానం ఆరోగ్యం దయచేయమని పూజ కోరువారు కుటుంబ సభ్యులు. గొల్లపల్లె రాజు, వెలాంగిని, వరుణ్ సందేశ్ కుమార్, కావేరి, సుధీర్ వారికి దేవుడు దీవించి కాచి కాపాడాలని, అదేవిధంగా ఈరోజు జన్మదినాన్ని కొనియాడుతున్నటువంటి భార్గవిని దేవుడు దీవించి ఇలాంటి జన్మదినాలు మరెన్నో కొనియాడడానికి దేవునికి ఆశీస్సులు కోరుతూ, మరియు సుప్రియ, నరసింహ, హేమంతును దేవుడు దీవించాలని పవిత్రమైనటువంటి బలిలో ప్రార్థించమని కోరువారు రాజు, వెలంకని మరియు కుటుంబ సభ్యులు. ఈ తలంపులతో సహా మనందరి యొక్క తలంపులను జోడించి ఈ బలిపీఠం మీద సమర్పించి భక్తియుతంగా విశ్వాసముతో ప్రార్థన చేద్దాం. క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, మనకందరికీ కూడా ఆనంద రోజు, మరి ముఖ్యంగా ఈ యొక్క వార్షికోత్సవాన్ని కొనియాడడానికి మన మధ్యలోనికి వచ్చినటువంటి పూజ్య గురువులు, మామల డీనరీ అయినటువంటి పూజ్య గురువులు ఫాదర్ అల విజయభాస్కర్ గారికి, మరి కడప మేత్రా కోశాధికారి అయినటువంటి సురేష్ గారికి, మరి మన గ్రామ ముద్దు రెవరెండ్ ఫాదర్ చంద్ గారి, మేత్రాసన ల్యాండ్ ఇన్ఛార్జ్ అయినటువంటి రెవరెండ్ ఫాదర్ రవీంద్ర గారికి, మరియు మనవడైనటువంటి నాగిప గారికి నా హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అందరం కూడా గట్టిగా చప్పట్లు కొట్టి వీరిని ఆహ్వానించి పవిత్రమైనటువంటి బలిలో మనం సమర్పించమని ప్రార్థించుదాము.
అందరం లేచి నిలబడదాం. పవిత్రమైనటువంటి దివ్య బలి పూజలో పాలు పంచుకుందాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున మన నాథుడైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోనూ ఉందురుగాక.
మన యొక్క గ్రామములో ఈ దేవాలయము వెలసి నేటికి ఇది రెండవ వార్షికోత్సవాన్ని మనము జరుపుకుంటున్నాము. ఈ దేవాలయాన్ని నిర్మించుటలో సహాయపడినటువంటి ధర్మదాతలు, గురువులైతేనేమి, విదేశాల్లో ఉన్నటువంటి వారైతేనేమి, గ్రామ ప్రజలైతేనేమి, విచారణ గురువులైతేనేమి, వివిధ రూపాలలో మనకు ఈ దేవాలయాన్ని, చక్కని దేవాలయాన్ని మన యొక్క గ్రామమును నిర్మించుటకు చాలామంది సహాయపడ్డారు, సహకారాలను అందించి ఉన్నారు. కాబట్టి వారందరినీ కూడా మనము మరలా తలంచుకుంటూ వారి కోసం ప్రార్థన చేద్దాం. ఎవరెవరైతే మనకు సహాయపడి ఈ అందమైనటువంటి దేవాలయాన్ని మన గ్రామానికి అనుగ్రహించి ఉన్నారో వారందరినీ కూడా మనము మదిలో ఉంచుకుంటూ వారి కోసం ప్రార్థన చేస్తూ దివ్య బాలయేసు యొక్క దీవెనలు మన యొక్క గ్రామంలో ప్రతి కుటుంబానికి, ప్రతి బిడ్డకు భగవంతుడు అనుగ్రహించలాగున ఈ పూజా బలిలో ప్రార్థించుకుందాం. పవిత్రమైన ఈ విందులో మనము యోగ్యులముగా పాలు పంచుకొనుటకు మనం చేసినటువంటి తప్పిదములను, పాపములను మన్నించమని ఆ భగవంతుని మనసారా క్షమాపణను కోరుకుందాం.
ఏ పాటిదాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. ఏ పాటిదాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా.